చూడండి, ఈ చేప మాత్రం చచ్చిపోయిందండి మా ఇంట్లో. ఎందుకంటే చచ్చిపోయిన చేపని ఇలా పెట్టాలంటండి. ఓంకారయ్య గారు ఒకరోజు చెప్పారండి, మనకి ఎక్వేరియంలో చేప చచ్చిపోతే మీరు బాధపడకండి. ఏమీ కాదు. మన ఇంట్లోకి ఏదైనా ఆపత్తు వస్తుందంటే వాటికే ముందు తెలుస్తది అని చెప్పాడండి. కానీ అప్పటినుంచి నా బాధ కొంచెం తక్కువైందండి. మా బాబు 18 సంవత్సరాల నుంచి ఎక్వేరియం పెంచుకుంటున్నాడండి. ఆ ఎక్వేరియంలో ఉన్న చేపలు మా ఇంట్లో 12 ఏండ్ల దాకా, 11 ఏండ్లు ఒకటి, 9 ఏండ్లు అలా ఏండ్ల తరబడి పెరిగిన చేపలున్నాయండి. కానీ ఇవి మాత్రం 'ఆర్య' సినిమా వచ్చినప్పుడు 2 చేపలు తీసుకొచ్చాడండి. అప్పుడు 5 ఏండ్లు బతికాయండి ఈ చేపలైతే మాత్రం. 5 ఏండ్ల తర్వాత చచ్చిపోయాయండి. అప్పుడు మళ్ళీ మొన్న కొత్త సంవత్సరంలో తెచ్చాడండి. 3, 4 రోజుల కంటే ఎక్కువ బతకలేదండి. నిన్న చచ్చిపోయిందండి. నాకైతే చాలా బాధేస్తుంది ఇవి చచ్చిపోయినప్పుడు. మా వాడంటాడు, కుక్కని పెంచుకుందాం, పిల్లిని పెంచుకుందాం, ఏదన్నా ఒక జంతువుని పెంచుకుందాం అంటాడు. కానీ నా మనసు మాత్రం దానికి అంగీకరించదండి. ఆ తర్వాత పడే బాధ పెంచే యజమానికి మాత్రమే తెలుస్తదండి. ఇంత బాధతోటి ఉన్న నేను ఈ చేపని చూసి నేను అన్నం తినలేకపోయానండి 2 రోజులు.